i okay. அண்ணே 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 கப் <laughs> போயிச்சுக்கா <laughs>

కోసం మీ దీవెనల కోసం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి మీ ఊరు వ్యక్తిగా మీ అందరికీ సహచరుడిగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి మా ఇద్దరి యొక్క గుర్తు సైకిల్ గుర్తు ఈ రాష్ట్రంలో అరాజక ప్రభుత్వం పోవాలి చంద్రబాబుని మనం పట్టాభిషేకుని చేయాలి తద్వారా మన మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని నాకు అందించమని చెప్పి అడిగే నిమిత్తం మీ అభిమానాలు మీరు పలకరించిన తప్పకుండా ఈ గ్రామం తెలుగుదేశంలో మంచి మెజార్టీని మంచి మంచి అండదండలు లభిస్తాయని ఈ గ్రామం గడ్డ పుట్టిన గ్రామం ఆదరిస్తుందని ఈ గ్రామంలో కులాలకి మతాలకి వర్గాలకి ప్రాంతాలకి పార్టీలకు అతీతంగా ఈ గ్రామం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని గ్రామం యొక్క హిస్టరీ మీ గ్రామ చరిత్రను ఈరోజు ఏడు నియోజకవర్గాలు దాటి రాష్ట్రం దాటి ఢిల్లీ దాకా తీసుకుపోయే దాంట్లో ఇంకో పక్క దర్గా అన్నిటి నడుమ నన్ను నిలబెట్టి మా గిరిధర్ గారు ఇంకో పక్క వెంకటేశ్వర గుడి ఇంకో అది కూడా ఉందా అంటే అష్టదిగ్బంధం ఉంటారు నాలుగు పక్కన నలుగురిని పెట్టి నాతో మాట్లాడించారు ముఖ్యంగా హిందూపురం గ్రామంలో ముస్లిం సోదరులు అందరూ కూడా ఎక్కువగా ఉన్నారు ముస్లిమ్స్ అన్న ముస్లిం యొక్క లా అన్న ముస్లింల యొక్క ఖురాన్ అన్న నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉంది ఎందుకన్నా నాకు ముస్లిం చాలా సందర్భాల్లో నేను మసీదుకి పోయి నమాజ్ చేయడం నాకు ఒక ఆనవాయితగా వస్తుంది ముఖ్యంగా మీ నమాజ్ ఒక మంచి ప్రవర్తనకి దారి తీస్తుంది అందుకనే నమాజ్ చేసే వాళ్ళన్నా అభిమానం ఉంది ముఖ్యంగా నమాజ్ అంటే ఎందుకు చేస్తారు అంటే మనిషి తప్పు చేయటం మానవ సహజం దేవుడి దగ్గర మోకరిల్లి నేను తప్పు చేశాను ఆ తప్పుకి నేను పడుతున్నాను నన్ను చేసుకుంటాం రోజుకి ఐదు సార్లు ముస్లింస్ చెవులు ద్వారా వినకూడని మాటలు విన్నా చూడకొని విషయాలు చూసినా ఇన్న కూడా ఇన్నా పలికినా తొమ్మిది గంటల లోపల ఐదు సందర్భాల్లో మసీదులో కూర్చొని దేవుడిని ప్రార్థిస్తూ అయ్యా ఇప్పుడు ఇదకూడదు నన్ను క్షమించు అని చెప్పి దేవుడి దగ్గర మోకరు లేదే నమాజ్ మాకు మీకు ఉన్నది సవరించుకుంటున్నారు మేము ఎప్పుడో సవరించుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ మాత్రమే ముస్లింల యొక్క ప్రేమానురాగాల కోసం నిరంతరం ప్రతిబింబించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ముస్లింస్ కోసం రంజాన్ తోఫా కావచ్చు హసయాత్ర డబ్బుల అరేంజ్మెంట్ కావచ్చు వక్ బోర్డు ఆస్తులు రక్షించడం కావచ్చు విదేశీ విద్యకు ఆర్థిక సహాయం కావచ్చు అదేవిధంగా దుల్ఖాన్ కింద పెళ్లికి యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం కావచ్చు అదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు పుల్హన్ కింద పథకం కింద మీకు లక్ష రూపాయలు ఇస్తాం పెళ్లి ఆడబిడ్డకి పెళ్లి అయితే లక్ష రూపాయలు కానుక రూపాయలు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎక్కడ ఆడపడుచుకు పెళ్లి అయితే పెళ్లి అయ్యే దగ్గరికే మనిషి వచ్చి యాభై వేల రూపాయలు ముస్లిం ఈ రాష్ట్రంలో చంద్రబాబు లాంటి ఉన్నతమైన విలువలు కలిగిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం కులాలు మతాలు వర్గాలు వర్ణాలు ప్రాంతాలు అందరూ ఏకదాటి మీద నిలవాలి అందరూ అందర వాసులుగా బతకాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి సోదరులందరినీ కూడా కోరుకుంటున్నా ఈ రోజు వైసీపీ వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి ముస్లింస్ కి ఏ ఒక్క పథకం దులహాన్ పథకం కావచ్చు లేదంటే డబ్బులు కావచ్చు లేదంటే ఒక్క పోట్ల అతను పరిరక్షణ కావచ్చు ఒకప్పుడు రంజాన్ అది ఇఫ్తార్ ఇఫ్తార్ జరుపుకోవడానికి తోఫా ఇచ్చేవాళ్ళు సంక్రాంతి వస్తుంటే ముస్లిం సోదరు సంక్రాంతి సంక్రాంతితో గడించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అటువంటి వ్యక్తిని ముఖ్యంగా ముస్లిం కూడా పేరున కోరుకుంటూ హిందుపురం వాసులారా తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నట్టు అందరూ కూడా ఇక్కడ పని పనిచేసే వ్యక్తుల్ని పక్కన పెట్టి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ఉన్నా వేదా సోదరులు లేదా ఈ స్థానిక నాయకులు బాగు చేయాలి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికి ఇల్లుకి చేపించారు అన్ని కార్యక్రమాలు చేపించినటువంటిది పార్టీ తెలుగుదేశం సోదరులు వైసీపీకి పట్టం కట్టాం ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉంటే అంతకు ఈ రోజు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది మంత్రి ముఖ్యమంత్రిగా ఉంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి ఒక్క డ్రైనేజ్ నిజంగా ఏర్పాటు చేసుంటే దయించి మళ్ళా మీరు అందరికీ ఓటే కానీ ఐదు సంవత్సరాల నుంచి సంపాద మీద ఉన్న ప్రేమ దొంగ కాలు పెట్టి పెట్టి వర్క్లు చేయకుండానే బిల్లు చేయించి ఆలోచించమని మీకు అందరికీ కూడా చెప్తున్నా ఎవరో వచ్చారు మిత్రులు వచ్చారు తాయిలాలు ఇచ్చారు గిఫ్ట్ ఇచ్చారు ఎలక్షన్ రోజు ఓటేయమని ఓటేస్తే మన జీవితం మళ్ళా మనం ఆనందంగా ఉండాలి మన ప్రాంతం ఆనందంగా ఉండాలి మన ప్రాంతం అభివృద్ధి పరచడానికి చేస్తే మీ దగ్గరకు వచ్చే నాయకులు ఆర్థికంగా పెరిగిపోతున్నారే తప్ప మీరు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి అందుకే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా ఈ రాష్ట్రంలో గెలిపించిన ఈ రోజు దోచుకుంటున్నారు పార్టీ వైసీపీ కాబట్టి తెలుగుదేశం రోజు ఒక మంచి వ్యక్తిని ఏరి కోరి మీ ఊరి వాస్తవం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఎంపీగా పెట్టాడు మీ ఊరికి తెలుగుదేశం సిమెంట్ రోడ్లని తెలుగుదేశమే చేసింది ఒక పక్క అభివృద్ధి పనులు ఇంకొక పక్క స్థానికుడిగా ఈ రోజు ఎంపీ అందరూ కూడా ఆయన గౌరవించారు ఆయన గౌరవానికి తగ్గట్టు పక్క ఊర్లో తలెత్తుకుని మా ఊర్ నన్ను ఆదరించారు పార్టీలు పక్కన పెట్టి స్వచ్ఛందంగా